నీకు ఆనెలు ఆనెలు ఉన్నాయి కదా, దీని ఆనెలను కార్న్స్ అంటారు. ఈ ఆనెలకి మెడిసిన్తో సంబంధం లేకుండా ఇంట్లోనే ఈజీగా ఫాలో అయ్యి ఒక చిట్కా చెప్తాను, ఈజీగా తగ్గిపోతుంది. దీన్ని కార్న్ అంటారు మామూలుగా మెడికల్ లాంగ్వేజ్లో, ఆయుర్వేదిక్ లాంగ్వేజ్లో కదర అంటారు. జనరల్గా రాపిడి వల్ల కానీ ఏదన్నా ఇంజురీ వల్ల కానీ సాధారణంగా వస్తూ ఉంటుంది. ఎక్కువగా అరికాలలోనే వస్తూ ఉంటుంది. చిట్కా ఏమిటి అంటే, నువ్వు ఒక పని చేయి, రోజు ఒకసారి వెల్లుల్లి ఆవాలు ఈ రెండింటిని మెత్తగా నూరి ఆనెలపై లేపనం వేసి ఒక గుడ్డ చుట్టుకొని మార్నింగ్ తీసేసేయాలి. రెండో చిట్కా చెప్తాను. అదేంటంటే కానుగ చెట్టు కాయ విత్తనం, అది జిల్లేడు పాలతో నూరి అది కూడా ఆనెలపై లేపనం వేసేస్తే చాలా ఫాస్ట్గా పెయిన్ తగ్గిపోతుంది, వాపు కూడా తగ్గిపోతుంది. ఇది మొత్తం చేసుకోలేము అంటారా? ఇది ఆయుర్వేదిక్ మెడికల్ షాప్లో దొరికి ఒక ఆయిల్ చెప్తాను, దాన్ని KsharaTailam అంటారు. అది కొనుక్కో, దాంతో డైలీ మసాజ్ చేయ ఒక ఫైవ్ మినిట్స్ రౌండ్గా మసాజ్ చేస్తే వన్ వీక్లో పెయిన్ తగ్గిపోతుంది. ఒక వన్ మంత్ ఫార్టీ ఫైవ్ డేస్లో వాపు కూడా తగ్గిపోయే అవకాశం చాలా ఎక్కువ.